ఉపవాసం, జపం, పశ్చాత్తాపం, శాంతితో పాటు మౌనం కూడా పంచశాంతుల్లో ఒకటి. మౌనాన్ని దైవభాష అంటారు. లిపి ఎరుగని విశ్వభాష కూడా. ధార్మిక దివ్యత్వానికి మౌనం ఓ ద్వారం లాంటిది. అందుకే మాట వెండైతే మౌనం బంగారం అనే సామెత పుట్టుకొచ్చింది. మౌనం అంటే వాక్కును అదుపు చేయడమే, మాటలను తగ్గించడమే. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహ నాస్తి, నాస్తి జాగరతో భయం అన్నారు. మాట అనేటప్పుడు జాగ్రత్త అవసరం. మౌనం వల్లనే మనకు మునితత్వం జనిస్తుంది. భగవత్ స్వరూపం ముందు భక్తులకు మౌనారాధనమే శ్రేయస్కరం. మౌనవ్రతం చేపట్టేవాళ్లు దాన్ని విరమించాక వ్రత సమయంలో ఎదురైన ఇబ్బందుల పట్ల, వ్యక్తుల పట్ల సానుకూల దృక్పథం అవలంబించాలి. లేకుంటే మౌనవ్రతం ఫలితం దక్కదు. ఎంత మౌనాన్ని ఇష్టపడేవారైనా దాన్ని వీడాల్సిన సందర్భాలు కొన్ని ఉంటాయని గమనించుకోవాలి. మౌనం అర్ధ అంగీకారం అన్నారు. ఒకసారి ఒక మహిళను నేరారోపణపై ఛత్రపతి శివాజీ ముందుకు తీసుకొచ్చారు. ఆమె నోరు విప్పకపోవడం వల్ల ఏం జరిగిందో తెలియడం లేదన్నది ఫిర్యాదు. శివాజీ ఆమెతో, తల్లి, ఈ సమయంలో మౌనం పనికిరాదు. నీ పట్ల నేను సోదరభావంతో ఉన్నాను. ఏం జరిగిందో నిర్భయంగా చెప్పమనడంతో ఆమె సాంత్వన పొంది నోరు విప్పింది. చేసిన నేరాన్ని అంగీకరించింది. ఒకసారి ఓ కార్యాలయంలో అధికారి తన సేవకుడితో మాట్లాడే చిలుక నొకదాన్ని ఇంటికి పంపాడు. దాన్ని ఆ ఇల్లాలు చక్కగా కూర వండింది. ఇంటికి వచ్చిన అధికారి విస్తుపోయి, అది మాట్లాడే చిలుక, అలా ఎందుకు చేశావు అని అడిగాడు. దానికామె, కత్తితో కోయబోతున్నప్పుడైనా నేను మాట్లాడే చిలుకను అని అది చెప్పి ఉండాల్సింది కదా అంది. అవసరమైన సమయాల్లో నోరు విప్పకపోతే తీవ్ర పరిణామాలు సంభవిస్తాయి. మరి అవసరమైనప్పుడు అభిప్రాయం చెప్పకపోతే జీవితాంతం బాధపడాల్సి రావచ్చు. కోపం వస్తే అలిగి మౌనం దాల్చడం కన్నా కూర్చుని మాట్లాడుకోవడం వల్ల సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతాం. ఒక ఎండ్రకాయ సముద్రం ఒడ్డున తన పాదముద్రలు చూసుకుని మురిసిపోతూ నడుస్తోంది. ఈలోగా కెరటాలొచ్చి ఆ పాదముద్రలను తుడిచేశాయి. ఎండ్రకాయ సాగరుడిపై అలిగి మూతి ముడుచుకుంది. చివరికి ఎందుకలా చేశావని అడిగింది. నీ అడుగుల్ని చూస్తూ ఒకతను నీవైపే వస్తున్నాడు. నిన్ను రక్షించాలనే వాటిని చెరిపేశాను అన్న సముద్రుడి మాట విని ఎండ్రకాయ పశ్చాత్తాపపడింది. మౌనాన్ని వీడి ప్రశ్నించబట్టే దానికి నిజం తెలిసింది. మౌనం వీడి మాట కలిపితే మనుషుల మధ్యే కాదు, దేశాల మధ్య శాంతి వెల్లివిరుస్తుంది. బంధాలను అది బలోపేతం చేస్తుంది. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.